Hi everyone, this is Aparnasurendra. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి చెప్పాను కదా మేము బాసర వెళ్ళామని. అక్కడ గోదావరి నది ఒడ్డున స్నానం చేసి తరువాత అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తారండి. మేమైతే అలాగే వెళ్ళాము. ఇక్కడ మన గంగమ్మ వారి దర్శనం ఇస్తున్నారు చూడండి. వ్యూ పాయింట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. బట్ గోదావరిలోనే నీళ్లు తక్కువగా ఉన్నాయేమో అనిపించింది. ఇక్కడ వచ్చేసి అక్కడ నది దగ్గర నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇట్లా అమ్మేవాళ్ళు కనిపించారు. చిన్నప్పుడు వేయించుకునే వాళ్ళం కదా చేతి మీద ముద్రలు, అవి కూడా అక్కడ నాకు కనిపించాయి. నాకైతే వేయించుకోవాలనిపించింది కానీ ఏమో మళ్ళీ ఎందుకులే అని చెప్పి వచ్చేసాం. తర్వాత ఇవన్నీ గుడి దగ్గర షాప్స్ అనమాట. కానీ ఎక్కడా సరే మనం తీసుకోవడానికి లేదు, చాలా అంటే చాలా కాస్ట్ చెప్తున్నారు. బట్ ఎందుకో ఏదైనా మెమరబుల్గా తీసుకుందామని చెప్పి మేము బుక్స్ తీసుకున్నాం అంతే, ఇంకెక్కువ ఏం తీసుకోలేదు. బట్ ఓవరాల్గా అయితే ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది చూడటానికి. కానీ రేట్లు ప్రతిదానికి త్రిబుల్ చెప్పేస్తున్నారు వాళ్ళు. అందుకనే మేము ఇంకేం తీసుకోలేకపోయామన్నమాట. మేము చాలా షాపింగ్ చేద్దాం అనుకున్నాం, బట్ కుదరలేదు. ఈ వీడియో ఇంతే. మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.